కరుడుగట్టిన ఇస్లామిక్ దేశం, కానీ అక్కడ కూడా రేవ్ పార్టీలు షురూ అవుతున్నాయి. అది రేవ్ పార్టీలో కరుడుగట్టిన పాక్ రాజకీయ నాయకుల కూతుర్లు, ఆర్మీ పీపుల్ వాళ్ళ కుమార్తెలు వీడియోలు వైరల్ అవుతున్నాయి. పాక్లో రేవ్ పార్టీలకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ రేవ్ పార్టీలో ప్రముఖ రాజకీయ నాయకులు కుమార్తెలు, ఆర్మీ అధికారులు కుమార్తెలు ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. పిఎంఎల్ఎన్ పార్టీకి చెందిన వాళ్ళ కుమార్తెలు ఈ రేవ్ పార్టీలో పట్టుబడ్డారు. దీంట్లో 30 మంది యువకులు, 25 మంది అమ్మాయిలు ఈ రేవ్ పార్టీలో పట్టుబడ్డారు. ఇది Kasur farm house Mustafabad police station కి పరిధిలో జరిగింది. దీంట్లో పిల్లలు కూడా ఉన్నారు. పాకిస్తాన్ ఆర్మీ అఫీషియల్స్, పిఎంఎల్ఎల్ పొలిటీషియన్స్ కి సంబంధించిన కుమార్తెలు దీంట్లో పట్టుబడడం విశేషం. మత ఛాందసవాదులు బుర్కా లేకపోతే కనీసం బయటికి రానివ్వని పాకిస్తాన్ లాంటి ప్రదేశాల్లో కూడా రేవ్ పార్టీలు జరుగుతుండడం, ప్లస్ పాక్ రాజకీయ నేతలు, ఆర్మీ అధికారులు కుమార్తెలు అక్కడ ఉండడం ఇదొక చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్లోని కసూర్లో జరిగిన రేవ్ పార్టీపై దాడి చేసిన పోలీసులు రాజకీయ నాయకుల నేతలు, ఆర్మీ అధికారులకు సంబంధించిన వారి కుమార్తెలు ఉన్నారని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనికి సంబంధించిన వీడియో ఎక్స్ లో చక్కర్లు కొడుతోంది. రేవ్ పార్టీలో చిక్కుకున్న పాకిస్తాన్ ఆర్మీ అధికారులు, పిఎంఎల్ఎన్ పార్టీ నాయకులు కుమార్తెలు అని the voice అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఒక వీడియోని షేర్ చేశారు. ఇక బినోద్ ఓజా అకౌంట్లో ఈ రేవ్ పార్టీలో పట్టుబడిన పాకిస్తాన్ ఆర్మీ అధికారులు, పిఎంఎల్ఎన్ పార్టీ నాయకుల కుమార్తెలు, వారిని పట్టుకుని వీడియో తీసిన ఇద్దరు పోలీస్ అధికారులు కూడా పాకిస్తాన్ సైన్యం అదుపులో తీసుకుంది. ఇదే రకమైన వాదనలతో కూడిన వీడియోలు ఎల్లో పీనట్, జితేంద్ర ప్రతాప్ సింగ్, ఓసిన్ జైన్ వంటి అనేక మంది కూడా తమ వేదికల్లో పోస్ట్ చేశారు. పాకిస్తాన్లో రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేశారని చెబుతున్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పోలీసులు 55 మందిని అరెస్ట్ చేశారు, కానీ కోర్టు వారిని విడుదల చేసింది. ఈ వీడియో లీక్ అయిన తర్వాత ఇద్దరు పోలీస్ అధికారులు కూడా సస్పెండ్ చేయడం మరో విశేషం. ఇది శుక్రవారం రాత్రి కసూర్ ప్రాంతంలో పక్కీ హవేలీ గ్రామానికి చెందిన ఫామ్ హౌస్ పై పోలీసులు రైడ్ చేశారు. అక్కడ రేవ్ పార్టీ జరుగుతున్న పోలీసు సమాచారం అందగా అక్కడ చేరుకున్న పోలీసులు 55 మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినట్టు వార్తలు వచ్చాయి. నిందితులు రిమాండ్ కోసం శనివారం కోర్టు ముందు హాజరుపరచగా స్థానిక కోర్టు మహిళలతో సహా 55 మందిని విడుదల చేయాలని మెజిస్ట్రేట్ ఆదేశించారు. ఈ కేసును కొట్టివేసినప్పుడే పోలీసులు చిక్కుల్లో పడ్డారు. కోర్టు ఆదేశాల తర్వాత అదుపులో తీసుకున్న అనుమానితులు వీడియోను విడుదల చేసినందుకు ఇద్దరు పోలీసు అధికారులను మహమ్మద్ సాదిక్, మహరీర్, మహమ్మద్ సబ్బీర్లను పోలీస్ శాఖ సస్పెండ్ చేసింది. ఈ వీడియోను తాము విడుదల చేయలేదని సదరు అధికారులు పోలీసులు ఓ ప్రకటన విడుదల చేసింది. వైరల్ వీడియోను సంబంధించిన సమాచారాన్ని మీరు ఒకసారి చూడండి. Thank you. World is one family. వసుదైక కుటుంబం. Please share, subscribe the channel. Thank you.